ఆపాతాళనమస్థలాంతభువన బ్రహ్మాండమావిస్ఫుటం జ్యోతిష్పాటికలింగమోద విలసత్కుందేందవాదయమూర్తైః.
మేము ప్రయాగరాజు వెళ్తున్నప్పుడు భక్తులు చాలామంది గోత్రనామాలు మాకు పంపించడం జరిగింది. వారి పేర్లపైన ఏకవార రుద్ర అభిషేకం చేయటం కూడా జరిగింది. ఈ వీడియోని కొన్ని మహాశివరాత్రి కారణం వల్ల లేటుగా తర్వాత అయితే అప్లోడ్ చేస్తాం. మీలో ఎవరైనా కుంభమేళా ఇప్పటికే విజిట్ చేసి ఉంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి మీకేమనిపించింది అనేది. అలాగే వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. లైక్ చేసి స్టార్ట్ చేద్దాం. అందరికి నమస్కారం. Welcome to saisharmatemplevlogs. ఈరోజు మనమైతే ఇప్పటివరకు కూడా 45 రోజుల నుంచి శివరాత్రి వరకు జరిగినటువంటి Mahakumbh మేళా, ఈ యొక్క Mahakumbh మేళా గురించి తెలుసుకుందాము. అసలు Mahakumbh మేళాలో ఎన్ని కోట్ల మంది స్నానం ఆచరించారు, అలాగే Mahakumbh మేళాలో భారతీయులు కానీ అలాగే ఇతర దేశస్తులు కానీ ఎంతమంది ఈ కుంభమేళాలో పాల్గొన్నారు, విశేషాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. 2025 Mahakumbh మేళాలో మొత్తం 663 మిలియన్ పీపుల్ అంటే 66.3 కోట్ల మంది భక్తులైతే పవిత్ర స్నానం ఆచరించారు. ఈ యొక్క ఘనమైన వేడుకలో జనవరి 13 నుండి ఫిబ్రవరి 26 వరకు అయితే ప్రయాగరాజులో జరిగింది. ప్రతిరోజు కూడా సగటున 11 మిలియన్ అంటే 1.1 కోటి మంది భక్తులైతే స్నానం ఆచరించారు. అలాగే కొన్ని ముఖ్యమైన సమయాల్లో దాదాపు 1.5 కోట్ల మంది 15 మిలియన్ పీపుల్ అయితే స్నానం ఆచరించారని మనకి తెలుస్తుంది. ఈ 2025 Mahakumbh మేళాలో అనేక దేశాల నుండి వేలాది విదేశీయులు కూడా పవిత్ర స్నానం ఆచరించడం జరిగింది. ఖచ్చితమైన సంఖ్య అందుబాటులో లేకపోయినా దాదాపు 77 దేశాలకు చెందినటువంటి 118 మంది రాయబారులు, ఆ దేశాలకు సంబంధించిన రాయబారులు మన యొక్క కుంభమేళాలో భారతదేశంలో స్నానం ఆచరించడం జరిగింది. భూటాన్ మహారాజు, అలాగే America, Britain, Russia, France, Japan, Australia, Bhutan, Nepal వంటి దేశాల నుండి భక్తులు విశేషంగా తరలి వచ్చి ఆ యాత్రలో పాల్గొని Mahakumbh మేళాలో పవిత్ర స్నానం ఆచరించడం జరిగింది. 2025 Mahakumbh మేళాలో దాదాపు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం మొత్తం 1 లక్ష కోట్ల వరకు ఖర్చు చేస్తున్నట్లు నివేదికలు చెప్తున్నాయి. మౌలిక సదుపాయాలు, భద్రత, రవాణా, పవిత్ర స్నానాల ప్రాంతాల అభివృద్ధి వీటన్నిటికీ కూడా కలిపి 1,00,000 కోట్ల ఏర్పాట్లకు ఖర్చు చేయడం జరిగిందని మనకి చెప్తున్నారు. ఖచ్చితమైన నివేదిక కోసం అయితే మనం అధికారికంగా ప్రభుత్వ ప్రకటన అయితే చూడొచ్చు. మొత్తం మీద అయితే కుంభమేళా విషయంలో ఆధ్యాత్మిక మహోత్సవం అనేది చెప్పవచ్చు. మతపరమైనటువంటి ఒక ప్రదేశంలో ఇంతమంది భక్తులు ఏకమవ్వడం ఇదే మొదటిసారి అనమాట. ఎంతమంది భక్తులు ఏకమవ్వడం, దాదాపు చాలా దేశాల నుంచి భక్తులు రావడం, ఇదంతా కూడా మన భారతదేశంలో జరిగినటువంటి Mahakumbh మేళాలో జరిగింది. అలాగే Mahakumbh మేళా అతిపెద్ద ట్రాఫిక్ కూడా ఏర్పడిందనమాట.
ట్రాఫిక్ డేగా దాన్ని పరిగణించారు. ప్రపంచంలో ట్రాఫిక్ ఎక్కడా జరగనంత పెద్ద ట్రాఫిక్ మనకి మహాకుంభమేళాలో ఒక్కొక్కసారి 300 కిలోమీటర్లు, 100 కిలోమీటర్ల ముందైతే ట్రాఫిక్ ఏర్పడడం జరిగింది. ఈ యొక్క మహాకుంభమేళాలో ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతంగా స్నానమాచరించారని భక్తులు అయితే తెలుపుతూ ఉన్నారు. అలాగే మహాకుంభమేళాలో గంగా నది ఇన్ని కోట్ల మంది స్నానం ఆచరించినా సరే ఎక్కడా కూడా గంగా నది వ్యర్థమైతే అవ్వలేదని యూపీ గవర్నమెంటే మనకి చెప్పడం జరిగింది. ఎందుకంటే గంగా నదికి ఆ యొక్క స్వభావం ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ మొత్తం మీద ఒక మతపరమైన సమూహం ఏర్పడడం ఇదే మొదటిసారి ఇన్ని కోట్ల మందిలో. ఈ యొక్క జనాభాకి కొన్ని కొన్ని దేశాలు వారి యొక్క జనాభాతో సమానం అన్నమాట. పాకిస్తాన్, అమెరికా, రష్యా ఇవన్నీ కూడా దేశ జనాభా కంటే కూడా మహాకుంభమేళాకు వచ్చి వెళ్ళినటువంటి జనాభానే ఎక్కువ అన్నమాట. మామూలుగా మహాకుంభమేళాకి భక్తులు వస్తారని అంచనా వేసింది 40 కోట్లు మాత్రమే. కానీ అంచనాలకు మించి 66.3 కోట్ల మంది భక్తులు మహాకుంభమేళాలో పుణ్యస్నానాలు ఆచరించడమైంది. ఈ మధ్యకాలంలో మనందరికీ కూడా సనాతన ధర్మము, మన హిందూ ధర్మం గురించి చాలామంది తెలుసుకొని వస్తున్నారు. ఇది మంచి పరిణామం. అలాగే మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా హిందూ ధర్మం గురించి తెలుసుకొని రావడం ఎంతో మంచి పరిణామం. ఇటువంటి పండుగలు మరెన్నో ముందు ముందు మనకు జరగాలని, మన ధర్మం, మన సనాతన ధర్మం అభివృద్ధి చెందుతూ ఉండాలని, దీనివల్ల మనమే కాకుండా అందరూ కూడా అభివృద్ధి చెందుతారు, మన దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మహాకుంభమేళా గురించి మీ యొక్క ఆలోచన కూడా కామెంట్లో తెలపండి. జై హింద్, జై శ్రీరామ్.